Hi friends, Sai Satcharitra 23వ అధ్యాయంలో ప్రస్తావన: యోగము ఉల్లిపాయ, పాము కాటు నుండి శ్యామను కాపాడుట, కలరా రోగము, గురుభక్తిని పరీక్షించుట. ప్రస్తావన. నిజంగా ఈ జీవుడు త్రిగుణాలకు అనగా సత్వ రజ తమో గుణాలకు అతీతుడు. కానీ మాయచే కప్పబడి అతని నైజమైన సచ్చిదానందమును మరిచిపోయి తాను శరీరమే అనుకొనుచు, అట్టి భావనతో తానే చేయువాడు అనుభవించేవాడు అని అనుకొనుచు లెక్కలేని బాధల్లో చిక్కుకొనుచు మిక్కిలి బాధపడుతున్నాడు. విమోచనకు మార్గం ఒక్కటే కలదు, అది గురువు పాదాలయందు ప్రేమమయమగు భక్తి. గొప్ప నటుడగు సాయి తన భక్తులను వినోదింపచేసి వారిని తమ నైజములోనికి మార్చెను. ఇంతకు పూర్వం చెప్పిన కారణాలచే మేము సాయిని భగవంతుని అవతారంగా ఎన్నుకున్నాం. కానీ అతను ఎల్లప్పుడూ తాము భగవంతుని సేవకుడినని చెప్పేవారు. వారు అవతార పురుషులైనా ఇతరులు సంతృప్తికరంగా ఎలా ప్రవర్తించాలో చూపుచుండేవారు. ఆయా వర్ణాశ్రమాలకు విధించబడిన కర్మలను ఎలా నెరవేర్చాలో తెలిపేవారు. ఇతరులతో ఏ విషయంలోనూ పోటీ పడేవారు కారు. తన కొరకు ఏమైనా చేయమని ఇతరులను కోరేవారు. సమస్త చేతనాచేతనముల యందు భగవంతుని చూడగలిగిన బాబాకు వినయశీలమే ఉచితం. ఎవరిని నిరాదరించుట గాని అవమానించుట గాని ఎరుగరు. సమస్త జీవులలో వారు నారాయణుని చూసేవారు. నేను భగవంతుడును అని వారెన్నడూ చెప్పలేదు. భగవంతుని విధేయ సేవకుడినని చెప్పేవారు. భగవంతుని ఎల్లప్పుడూ తలచువారు. ఎల్లప్పుడూ అల్లా మాలిక్ అనగా భగవంతుడే సర్వాధికారి అని అనేవారు. మేమితర యోగులను ఎరుగము. వారెట్లు ప్రవర్తించేవారో, ఏమి చేసేవారో, ఎలా తినేవారో తెలియదు. భగవత్ కటాక్షంతో అవతరించి అజ్ఞానులకు బద్ధజీవులకు విమోచనం కలిగచేసెదరని మాత్రం మనం ఎరుగుదుం. మన పుణ్యమేమైనా ఉన్నదో మహాత్ముల కథలను లీలలను వినుటకు కుతూహలం కలుగును. లేనిచో అట్లు జరగదు. ఇక ఈ అధ్యాయంలోని ముఖ్య కథలను చూద్దాం. యోగము ఉల్లిపాయ. ఒకనాడు యోగాభ్యాసం చే సాధకుడొకడు నానాసాహెబ్ చాందోర్కర్తో కలిసి షిరిడీకి వచ్చాడు. అతడు యోగశాస్త్రానికి సంబంధించిన గ్రంథాలన్నీ చదివాడు. చివరకు పతంజలి యోగశాస్త్రములు కూడా చదివాడు. కానీ అనుభవం ఏమీ లేకుండెను. అతడు మనస్సును కేంద్రీకరించి సమాధి స్థితిలో కొంచెం సేపైనా ఉండలేకపోయేవాడు. బాబా తన ఎడ ప్రసన్నుడైనచో చాలాసేపు సమాధిలో ఉండడం నేర్పెదరని అనుకునేవాడు. ఈ లక్ష్యంతో అతడు షిరిడీకి వచ్చాడు. అతడు మసీదుకు పోయి చూసేసరికి బాబా ఉల్లిపాయతో రొట్టె తిన్నారు. దీనిని చూడగానే అతనికి మనస్సున ఒక ఆలోచన కలిగింది. రుచిలేని రొట్టెను పచ్చి ఉల్లిపాయతో తినేవాడు నా కష్టాలను ఎలా తీర్చగలడు? నన్ను ఎట్లు ఉద్ధరించగలడు? సాయిబాబా అతని మనస్సును మెదిలిన ఆలోచనను గ్రహించి నానాసాహెబ్తో ఇలా అన్నారు. నానా, ఎవరికైతే ఉల్లిని జీర్ణించుకుని శక్తి కలదో వారే దాన్ని తినవలను. ఇది విని యోగి ఆశ్చర్యపడ్డాడు. వెంటనే బాబా పాదాలపై పడి సర్వస్వ శరణాగతి చేశాడు. స్వచ్ఛమైన మనసుతో తన కష్టాలను తెలిపి ప్రత్యుత్తరములను చెప్పాడు. ఇట్లు సంతృప్తి చెంది ఆనందించువాడై బాబా ఊది ప్రసాదంతో ఆశీర్వచనాలతో షిరిడీని విడిచిపెట్టి వెళ్ళిపోయాడు. ఇక పాము కాటు నుండి బాబా శ్యామను ఎలా కాపాడారో తర్వాత వీడియోలో చెప్పుకుందాం. ఈ వీడియో కేవలం 3 నిమిషాలే, మీరు స్కిప్ చేయకుండా వీడియో చూడండి. అలాగే నా వీడియో కనుక నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి అందరికీ షేర్ చేయండి. నా ఛానల్ని కనుక మీరు ఇష్టపడినట్లయితే భగవంతుని విషయాల కోసం, భగవంతుని లీలల కోసం, ఒక్క సాయియే కాక భగవంతుని లీలలన్నిటి కోసం కూడా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends.